హాయ్ ఫ్రెండ్స్, వెంకటగిరి మా ఊరు నుంచి ఒకసారి వచ్చారు మమ్మల్ని కలవడానికి. Thank you అండి,
Radha dance మాత్రం సూపర్గా ఉంటుంది బాగా.
thank you, thank you so much.
అందరి అందరి డ్యాన్స్ కంటే కూడా ఇది ఇంకా స్పెషల్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అయ్యో thank you. చెప్పండి చెప్పండి. ఇప్పుడు అది
ఏం లేదు, దీన్ని సెట్ చేసినాను. కెమెరా పిక్ ఎలా రావాలని చెప్తే అలా సెట్ చేసి ఇచ్చేస్తున్నాను.
అట్లా అంటారా? ఓకే. కానీ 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 కలర్స్ తీసుకోండి.
ఇదేంది?
Take ready.
కొట్టునా ఇది అమ్మ ముద్ద,
డైలాగ్ ఏది ఇంకా కొట్టలేదు అనుకుంటున్నా.
ఇంకా ఈ ఇంకా ఈ దండిగా ఈ చేతులు ముడిచండి, ముడిచినప్పుడు దండిగా ఉండేటట్టు చూసుకోండి.
ఇది నాయన ముద్ద,
అది నా ముద్ద.
ఇది రాధమ్మ ముద్ద.
ఉమ్, ఆ. కడుపు నిండిపోయింది.
ఓపెన్ చేయలే
పాట పెట్టుకోమ్మా, పాట.
ఇంకొకరు పెట్టు.
ఇదైతే పాట పెట్టినప్పుడు అది క్లారిటీ రావాలా.
అయ్యో
అంతేనా? ముడిచి ఇటు పక్కన.
తీసుకోనా? అది కాదు, అది
ఓకే, అవును ఆ ఫోన్ అడిచి ఈ ఫోన్ ఓపెన్ చేయి చూడు ఫస్ట్.
ఏంది ఇదే? నువ్వు కెమెరా గారు తుడుచుకో నీట్గా.
హలో ఫ్రెండ్స్, చూడండి జానకి రాముడు మూవీలో నుంచి అదిరింది మామ అదిరిందిలే అనే సాంగ్ చేస్తున్నాము. కలర్స్ ఫస్ట్ వైట్తో అయితే చేసాము, కింద వైట్తో అయితే చేసాము.
వెళ్ళానా దీనికి కూడా?
బట్ నా సాటిస్ఫాక్షన్ నా సాటిస్ఫాక్షన్ కోసం మళ్ళీ గ్రీన్ కలర్తో ఇప్పుడు చేయబోతున్నాము. బ్యాక్గ్రౌండ్ గ్రీన్ గ్రీన్ కలిసిపోద్దేమో అనుకుంటున్నా, బట్ చూద్దాం ఎట్లా వస్తుందో.
చూద్దాం.
ఏ ఎళ్ళకి రాలేదు.
కిందలకి లాస్ట్.
కింద కింద ఫుల్గా ఫుల్ దాని మీద టచ్ చేయి. కింద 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 ఆ లైన్ కాడ మళ్ళీ స్క్రీన్ మీద టచ్ చేయి. వీడియో నాటు దొయ్యి, అటు ఇటు దొయ్యి ఇటు దొయ్యి ఇటు దొయ్యి దొయ్యి ఇంక లాస్ట్ దొయ్యి.
ఇంకా ఇంకా
లాగు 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 మొత్తం లాగు, ఫాస్ట్గా లాగు. దోశ వదిలి కొంచెం లాగు
మా
అట్లా చెప్తా.
దొయ్యి దొయ్యి.
ఇంకొంచెం సరే.
ఇంకొకసారి దొయ్యి ఇంకొకసారి దొయ్యి దొయ్యి ఫాస్ట్గా కొంచెం కొంచెం.
ఏం లాకమ్మా లాకమ్మా తల్లి,
ఆపు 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 ఆపు.
చాలు చాలు చాలు. సౌండ్ ఓకే అక్కడ స్పీకర్.
మిడిమాలం వెళ్ళింది అది. ఈ పక్క నుంచి మా ఆయన్ని మమ్మల్ని ఇద్దరిని ఇది కొంచెం దూరం వెళ్ళి ఇద్దరిని వాళ్ళకి కెమెరా ఇటు పెట్టి కూడా వెనక్కి పోవచ్చు. Ready record recording.
తిరగండి.
కాశ్మీర్ లోయలో కన్యాకుమారిలో.
ఆ, అదే
సా బెంగళూరు చిక్కబళ్ళాపూర్ దగ్గర సాధులలో షూట్ చేసాం సాంగ్ని.
హాయ్ ఫ్రెండ్స్, వెంకటగిరి మా ఊరు నుంచి ఒకసారి వచ్చారు మమ్మల్ని కలవడానికి.
ఇక్కడ వచ్చి అటు సైడ్ వస్తాయి కదా వస్తుంది. మేము ఆ పక్క వచ్చింది కదా వీడియో తీస్తామంటే.
రండి.
అట్లదా?
ఓకే, సో సార్ మీ పేరు పేరు చెప్పండి సార్.
చెప్పండి.
మీరు మీరు
నా పేరు Ramamurthy, Venkatagiri, N T R colony.
Okay okay.
ఏమ
Shooting
చెప్పండి రాధమ్మ గారి కోసం.
షూటింగ్ చేయించుకోవాలని మాట్లాడడానికి వచ్చారు.
వచ్చారు, యూట్యూబ్ ఛానల్ ఉంది వాళ్ళది కూడాను చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది.
సో ఛానల్ ఉంది.
So welcome to Radha Ideas.
ముందు మాకు ఒకటి పైన పిచ్చుంటే అలా కూర్చోండి.
ట్రైనింగ్ ఏముంది, మాట్లాడడమే అంతే. సో మరిన్ని సాంగ్స్ సార్ ఛానల్లో కూడా వస్తాయి, మాట్లాడండి ఏముంది.
Training ఏమి లేదు, క్యాజువల్గా ఉండాలి, మనస్ఫూర్తిగా మాట్లాడాలి.
సో సార్ కూడా సాంగ్స్ చేయించుకోవాలని వచ్చారు, సార్ ఛానల్లో కూడా వస్తాయి ఇంకా సాంగ్స్.
ఇక్కడ చెప్పే ఒక విశేషం ఏమంటే, సో సార్ వాళ్ళు వచ్చేసి so Radha Ideas YouTube channel చూసి వాళ్ళు చేస్తుండే సాంగ్స్ అంతా చూసి ఇష్టమయ్యి తర్వాత వెంకీ మామ యూట్యూబ్ ఛానల్లో చేసిన రాధా ఐడియాస్తో మేము చాలా చేసాం కాబట్టి అదంతా చూసి ఇంప్రెస్ అయ్యి సో మేము కూడా చేయాలి అనే ఒక తపనతో ఇక్కడ వచ్చారు. సో అందుకే నేను సార్ని welcome చేస్తున్నాను. సార్ మీరు ఇంకా బాగా వీడియోలు చేసి ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే,
ఓకే, అన్నిటికి మించి రాధా గారు మాత్రం డ్యాన్స్ మాత్రం బాగా చేస్తారు.
Thank you అండి,
Radha dance మాత్రం సూపర్గా ఉంటుంది బాగా. అన్న అందరి అందరి డ్యాన్స్ కంటే కూడా అయింది ఇంకా స్పెషల్గా ఉంటుంది.
thank you, thank you so much. అయ్యో thank you.
అలా ఆమె చూడడానికి కలవడానికి వచ్చాను.
Okay, thank you అండి, అంత దూరం నుంచి కలవడానికి వచ్చారు,
Super super.
ఉం.
Thank you, చాలా హ్యాపీగా ఉంది. Okay friends, bye bye.